కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం you Kothapalli మండలం అమీనాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఎండీపేట వీధిలో మురుగునీటి సమస్య స్థానికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా వర్షపు నీరు బయటకు వెళ్లడానికి సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో నీరు నిలిచిపోయి దోమలు, పాములు, విషకీటకాల బెడద పెరిగిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై పరిష్కారం కోసం డ్రైనేజ్ నిర్మాణం చేపట్టడానికి నిధులు మంజూరైనప్పటికీ కొందరు అడ్డుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం గ్రామస్తులు మండల అభివృద్ధి అధికారిని కలిసి తమ సమస్యను వివరించారు. ఎంపీడీఓ వారి సమస్యను సావధానంగా విని త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎంపీడీఓ మాటపై వారికి నమ్మకం ఉందని, న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఉన్న వ్యక్తి, బైబిల్ గల వ్యక్తి అడుగు పెడుతున్నారు సార్.
వల్ల కాంట్రవర్సీ ఉందని చెప్పేసి కాంట్రాక్టర్ కూడా ముందుకు రావట్లేదండి. సో వర్క్ అలా ఆగిపోయిందండి. ఆల్రెడీ గోతులు తీస్తారండి. మొన్న పడ్డ వర్షానికి మొత్తం మా గోడల్లో కూడా వచ్చి అలా ఆగిపోయింది సార్. ఆ ఇద్దరు ఇద్దరు వ్యక్తుల వల్ల మొత్తం పేటంతా మేము అందరూ సఫర్ అవుతున్నామండి
అంటే ఆర్డబ్ల్యూఎస్ గారితో మనం మాట్లాడాను.
సార్.
ఆయన అప్డేట్ చేస్తాను నాకు ఒకసారి మళ్ళీ ఒకసారి ఆయనతో మాట్లాడి నేను వస్తాను, వీలైతే ఇప్పుడే వస్తాను.
సార్
ఆ విషయం మాత్రం చెప్పాను,
ఆ ఫోటో ఆ ఫోటో
అక్కడ మేము మొత్తం సమస్య చెప్పాను.
అందించినందుకు ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకుని మాకు శాశ్వత పరిష్కారం చూపిస్తారని నమ్ముతున్నాం, కోరుతున్నాం. ధన్యవాదాలు.
ఒకసారి కాదు, ఇంతకే అయిపోద్ది ఇంకా.
అమీనాబాద్ గ్రామం, ఉప్పాడ కొత్తపల్లి మండలం అండి. అమీనాబాద్ గ్రామం. మేము ఎస్సీపేట, మాదిగ మాదిగపేట అండి మాది. అసలు డ్రైనేజీ లేదండి, ఏమి రోడ్డు కూడా సరిగా లేదండి. వాటర్ అంతా మా ఇళ్ళ ముందు ఆగిపోతుందండి. దోమలండి, పిల్లలతో చాలా సఫర్ అవుతున్నాం మేము. మరి దయ మేము ఇక్కడికి వచ్చి మేము కంప్లైంట్ చేసినప్పుడు సారు తప్పకుండా చేస్తానన్నారు. కానీ మా గ్రామస్తులు ఇద్దరు ముగ్గురు వేయడానికి కుదరదు, డ్రైనేజ్ వేయడానికి కుదరదు అని చెప్తున్నారండి, అడ్డు పెడుతున్నారు. దాని గురించి మీరే పరిష్కరించాలని మేము ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు సార్ కూడా స్పందించారు. మీరు ఆ గ్రామానికి కొంచెం న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
అమీనాబాద్ గ్రామం, ఈ కొత్తపల్లి మండలం, అమీనాబాద్ ఎస్సీ మాదిగపేట సంబంధించిన గ్రామస్తులు అండి, కుటుంబస్తులు అండి. మరొక సమస్య కోసం పోయిన మండే సోమవారం ఎండిఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. సమస్య ఏంటంటే, ఏదైనా చిన్నపాటి వర్షం పడితే మా వీధి వీధి అంతా వాటర్ నిలబడిపోయి పిల్లలు కానీ పెద్దలు కానీ పాదచారులు కానీ నడవలేని పరిస్థితుల్లో మేము జీవిస్తున్నామండి. అంతేకాదండి, జ్వరాలతో కూడా బాధపడుతున్నామండి. గత ఐదు సంవత్సరాల నుంచి మేము <clears throat> లోకల్గా ఉన్న నాయకులను పట్టుకుని ఆ గ్రాంట్ తెచ్చుకున్నామండి. పంచాయతీ గ్రాంట్ సర్పంచ్ చిన్నబాబు గారు తీసుకొచ్చి మీకు మాకు వేస్తామని మాట ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయగానే తర్వాత ఒకరిద్దరు స్వలాభం వల్ల, పర్టికులర్గా ఒకరిద్దరు స్వలాభం వల్ల మొత్తం పేట పేటంతా సఫర్ అయ్యేలా చేస్తున్నారండి. మేము వేయనేమో అని చెప్పేసి అడ్డుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. సోమవారం నుంచి మేము ఈరోజు బుధవారం అండి. ఇప్పటి వరకు మేము అధికారుల చుట్టూ తిరుగుతున్నాం కానీ మాకు శాశ్వత పరిష్కారం ఎవరూ చూపించట్లేదండి. ఇంతమంది బాధపడుతున్నా సరే మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఎండిఓ గారికి చెప్తే ఎండిఓ గారు సానుభూ సానుకూలంగా స్పందించి మేము వచ్చి దగ్గరుండి వేయిస్తాము, ఇది ఎవరికి సమస్య కాదు, డ్రైనేజీ అంటే అందరికి కావాలి, ఒకరిద్దరి వల్ల ఆగిపోయేది కాదని చెప్పేసి ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగిందండి.